రాష్ట్ర వ్యాప్తంగా మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ. హన్మకొండ, కొత్తగూడెం, మహబూబాబాద్, ములుగు జిల్లాలకు అతి భారీ వర్ష సూచన. మరో తొమ్మిది జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షం, ఆరెంజ్ అలర్ట్ జారీ. భారీ వర్షాల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష. ముంపు ప్రభావిత ప్రాంతాల్లో విపత్తు నిర్వహణ బలగాలను సిద్ధంగా ఉంచాలని సూచన. కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పరిస్థితిని సమీక్షించి సూచనలు చేయాలని ఆదేశం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సన్నాహాలను మొదలుపెట్టిన కాంగ్రెస్. ఎర్రగడ్డలో పార్టీ ముఖ్యనేతలతో మంత్రులు పొన్నం, తుమ్మల భేటీ. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని పిలుపు. రేపు న్యూఢిల్లీలో బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం. ఉపరాష్ట్రపతి అభ్యర్థిపై నిర్ణయం తీసుకునే అవకాశం. రేపటి నుంచి కాంగ్రెస్ ఓటర్ అధికార యాత్ర. బీహార్లోని ససారాం నుంచి ప్రారంభించనున్న రాహుల్ గాంధీ ఇరవై ఐదు రోజుల్లో పదమూడు వందల కిలోమీటర్ల మేర సాగనున్న యాత్ర. అలస్కా వేదికగా ముగిసిన అమెరికా, రష్యా దేశాధినేతల చర్చలు. సోమవారం మరోసారి భేటీ కావాలని నిర్ణయం. ట్రంప్, పుతిన్ చర్చలను స్వాగతిస్తున్నట్లు ప్రకటించిన భారత్.